Praise the Lord. SIDDHAPADU SIDDHAPARACHU ఈ ఆత్మీయమైన సందేశాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు వాక్యాన్ని మనము ధ్యానించుకుందాము. పరిశుద్ధ వాక్యంలో ఈరోజుని ప్రభు మనల్ని ఏ విధంగా సిద్ధపడమంటున్నాడో ఒకసారి వాక్య ధ్యానంలోంచి మనం నేర్చుకుందాం. పరిశుద్ధ వాక్యంలో తీతుకు రాస్తున్న అపోస్తుడైన పౌలు తీతుకు ఏమని రాస్తున్నాడో అనేది మనం గమనిస్తే మూడవ అధ్యాయం, తీతుకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము రెండో వాక్యాన్ని మనము ధ్యానిద్దాం.
ప్రతి సత్కార్యం చేయుటకు
ప్రతి సత్కార్యము చేయుటకు సిద్ధపడి ఉండవలెననియు అని సెలవిస్తున్నాడు.
సిద్ధపడి ఉండవలెననియు మనుషులందరి
అంటే ప్రతి, ఇక్కడ జాగ్రత్తగా మనం గమనించి చూసినట్లయితే ప్రతి సత్కార్యమునకు సిద్ధపడి ఉండవలెననియు మరొక మాట కింద ఒక మాట చెప్తున్నారు. మనుషులందరి ఎడల సంపూర్ణమైన సాత్వికమును కనుపరుచుచు ఎవ్వరిని దూషింపక జగడము ఆడని వారును శాంతులనై ఉండవలెననియు వారికి జ్ఞాపకము చేయము.
సంపూర్ణమైన సాత్విక సాత్వికమును కనపరుచుచు ఎవనిని దూషింపక జగడమాడని వారును శాంతులునై ఉండవలెననియు వారికి జ్ఞాపకం చేయుము.
అపోస్తుడైన పౌలు ఒక సంఘానికి తీతును పంపుతూ తీతుకు ఏమని చెప్తున్నాడంటే వారికి జ్ఞాపకం చేయి, వారికి తెలియచెప్పు అంటూ ఉన్నాడు. అయితే ఇక్కడ అంటున్నాడు ప్రతి సత్కార్యము అనగా అర్థం ఏమిటంటే ప్రతి పని కోసము సిద్ధముగా ఉండాలని, అంటే ప్రతి మంచి పని కొరకు అంటున్నాడు. ప్రతి మంచి పని కొరకు మనం ఎలా ఉండాలంటే సిద్ధపడి ఉండాలి. సత్కార్యం అంటే మంచి కార్యము. మంచి కార్యము అంటే ఏమిటి అనేది మనం గమనించి చూసినట్లయితే మంచి కార్యము కానివి ఏమిటి, మనలో ఉండకూడనివి ఏమిటి అనేది మనం జాగ్రత్తగా చూసినట్లయితే ఇక్కడ అంటాడు మనుషులందరి ఎదుట సంపూర్ణమైన సాత్వికమును కనుపరుచుచు అన్నాడు. మంచి కార్యం ఇది అంటే మనము సాత్వికము కలిగిన వారిగా బ్రతకాలి. రెండోది ఏమని చెప్తున్నాడంటే ఎవరిని దూషింపక, ఎవరిని దూషించే వారిగా మనం ఉండకూడదని. మూడోది ఏమంటున్నాడు, జగడమి ఆడని వారును శాంతులై ఉండవలెననియు వారికి జ్ఞాపకం చేయి.
ఉండవలని
అంటే ఇక్కడ మనకి ఎన్ని మాటలు సెలవిస్తున్నాడు? ఒకటి సాత్వికమును, రెండు దూషింపక, మూడు జగడమాడక. అయితే ఈ రోజుని మనం ఏ విధంగా సిద్ధపడాలంటే సాత్వికంతో సిద్ధపడదాం. మనము ఎవ్వరితోనూ కూడా జగడమాడని వారిగాను, వారి మీద కోపించే వారిగాను మనం ఉండకూడదు. మనం ఉండవలసింది సాత్వికంతో ఉండాలి అని ప్రభు వాక్యం చెప్తుంది. మరి ఈ రోజుని ఆ రోజున అపోస్తుడైన పౌలు తీతుకు పంపుతూ ఏమని చెప్తున్నాడంటే, వారికి సాత్వికంగా ఉండుట నేర్పు అంటున్నాడు. ఈ రోజున మనం ప్రభు నమ్ముకున్న తర్వాత, ప్రభు కొరకు మనం సిద్ధపడిన తర్వాత మనం సాత్వికం కలిగి బ్రతకగలుగుతున్నామా? ఇంకనూ మనం అనేక మందిని దూషిస్తూ జగడము వాడే వారిగా, శాంతి సమాధానము లేకుండా ఇంకా మనం బ్రతుకుతున్నామేమో ఒక్కసారి మిమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని సెలవిస్తున్నాడు ఆయన. అయితే మనం ఈ రోజుని మనము నేర్చుకోవలసిన విషయం ఏమిటంటే, మనము సాత్వికంగా ఉండాలి. సాత్వికంగా ఉండే ఉంటే మనకి ఏమి కలుగుతుంది అని చూసినట్లయితే, ఇక్కడ వాక్యము సెలవిస్తున్న మాట ఏమిటంటే, మనం సాత్వికంగా ఉంటే అనేక మందిని మనం సిద్ధపరచగలం. మనం జగడవాడిన వారిగాను అసమాధానంగా ఉండిన వారిగా ఉంటే ఎవరిని మనము సిద్ధపరచలేము. కాబట్టి అనేక మంది నిమిత్తము కొరకు మనము సిద్ధపరిచే నిమిత్తముగా మనము సాత్వికంగా ఉండాలి. మనల్ని ప్రభు సిద్ధపరచుకోవటానికి మనం ఈ రోజుని ప్రభు సన్నిధికి ఒక క్షణములో రాలేదు కదా. ప్రభు మన మీద పెట్టుకున్న నమ్మకత్వాన్నో మనకి ఆయన తన సాత్వికుడే మనకి ఎదుట కనుపరచబడ్డాడు. ఎలాగా ఆయన సాత్వికాన్ని కనుపరిచాడు అనేది మనం చూసినట్లయితే, తీతుకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పద్నాలుగో వాక్యం చూస్తే, ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచ విమోచించి
సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలను
సత్క్రియలయందు ఆసక్తి కలిగిన ప్రజలను తన కోసము పవిత్రపరుచుకుని తన సొత్తిగా చేసుకునుటకు తన్ను తానే మన కొరకు అర్పించుకునెను.
ప్రజలను తన కోసం పవిత్రపరచుకుని తన సొత్తుగా చేసుకున్న తన్ను తానే మన కొరకు అర్పించుకునెను.
యేసు ప్రభు ఎలాగా ఆయన శిలువలో బలియాగమయ్యాడు, ఆయన ఎలాగ అప్పచెప్పుకున్నాడు, మన సమస్తమైన పాపమును అంటే దుర్నీతిని, సమస్తమైన కల్మషమును తొలగించుట కొరకు మన కొరకు ఒకరు సాత్వికంగా నిలుచున్నారండి. ఒకరు సాత్వికంగా నిలబడకుండా దేవుడు ఏమాత్రం మనం సిద్ధపరచుకోలేదు. కాబట్టి ఆయన అంటున్నాడు, నేను సాత్వికుడును గనుక మీరును సాత్వికులై ఉండమని చెప్తున్నాడు ఈ సిద్ధపడు అనే ఈ ఆత్మీయమైన సందేశంలో. కాబట్టి నా ప్రియమైన దైవజనాంగమా, దేవుడు మన కొరకు ఎంత సాత్వికంగా ఉంచబడ్డాడో కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మనం విందాం, చూద్దాం. అయితే ఇక్కడ అంటున్నాడు, నువ్వు సాత్వికంగా ఉండగలుగుతున్నావా? పాస్టర్ గారు సాత్వికము సాత్వికము అంటున్నారు కదా, అసలు సాత్వికం అంటే ఏమిటి అనేది మనము పరిశుద్ధ వాక్యంలో తేటగా మనం చూడవలసిన వారై ఉన్నాం.
అసలు సాత్వికము అనగా అర్థం ఏమిటంటే ఎవరి మీద కూడా తిరిగి వారి మీద దుర్నీతి కలిగి అసమాధానం కలిగి దూషణకరమైన మాటలు మాట్లాడకుండా మౌనంగా ఉండటమే సాత్వికం. అయితే యేసుప్రభు వారు మన కొరకు ఎలా సాత్వికంగా ఉండగలిగారు, మనము సాత్వికంగా ఉంటే ఏం కలుగుతుంది అనేది మనం చూస్తే మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఐదో వాక్యము, సాత్వికులు ధన్యులు అంటున్నాడు. అంటే సాత్వికంగా ఉంటే మనం ధన్యులు అంటండి, ఎంతో భాగ్యము కలిగిన వారమంట. సాత్వికమే గొప్ప భాగ్యాన్ని సంపాదించి పెడుతుంది. ఎంత ఎంత భాగ్యాన్ని సంపాదిస్తుంది అని చూస్తే వారు భూలోకమును స్వతంత్రించుకుందురు అన్నాడు. ఎంత భాగ్యమండి, భూలోకాన్ని స్వతంత్రించుకుంటామంట. లోకంలో ఒక శాస్త్రం మనకు తెలుసు కదా, అది ఏమిటంటే నలుగురిని సంపాదించుకో అని అంటూ ఉంటారు. ఎప్పుడు పోయేటప్పటికైనా సరే ఒక నలుగురినైనా సంపాదించుకోరా అంటూ ఉంటారు. అంటే ఇతనికి ఏమి లేదు, సాత్వికం లేక ఒక్కరు కూడా ఇతని పక్షముగా లేరు. దేవుని వాక్యం ఏమంటుందంటే నువ్వు సాత్వికంగా ఉంటే భూలోకములో ఉన్న ప్రతి ఒక్కరిని నువ్వు స్వతంత్రించుకుంటావు అంటున్నాడు. కాబట్టి మన మాట ద్వారా అయినా మన క్రియల ద్వారా అయినా మనం ఏమి కలిగి ఉండాలంటే సాత్వికం కలిగిన వారిగా ఉండి సిద్ధపడాలి. ఇది మనల్ని ప్రభు కోరుకుంటుంటా. ఎందుకు ఇంతగా ఒక్కాడించి ఎందుకు చెప్తున్నాడు ఆయన అనేది మనం గమనించి చూసినట్లయితే ఇక్కడ పరిశుద్ధ వాక్యం సెలవిస్తుందండి. మత్తయి శుభవార్తలో పదకొండవ అధ్యాయం ఇరవై తొమ్మిది, నేను సాత్వికుడును, నేను దీన మనసు కలిగిన వాడును గనుక మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకోండి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును అంటున్నాడు.
నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకుని అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును.
సాత్వికం ఎవరి దగ్గర నేర్చుకోవాలి? దేవుని దగ్గర నేర్చుకోవాలి. ఎందుకు ఆయన దగ్గర నేర్చుకోవాలి అనేది మనం గమనించి చూసినట్లయితే ఆయన ఎంత సాత్వికంగా ఉండగలిగాడు. మనందరికీ ఒక మాదిరి ఉంచిపోయాడటండి ఆయన. ఆయన ఎన్నో దూషించారు, హింసించారు, చెడ్డ మాటలల్లా పలికారు. సాత్వికంతో సమాధానం చెప్పాడట ఆయన. సాత్వికంతో నిలిచి ఉన్నాడట. అయితే ఇక్కడ మనం గమనించి చూసినట్లయితే నేను సాత్వికుడును అంటున్నాడు. ఈ భూలోకంలో ఎవ్వరును సాత్వికులు లేరండి, కానీ యేసు ప్రభు సాత్వికుడిగా ఉన్నాడు. ఆయన రక్తముతో కడగబడిన తన జనులు కూడా సాత్వికంగా ఉండాలని సెలవిస్తున్నారు. ఎవరు సాత్వికులో వారే ధన్యులు, వారే పరలోకానికి సిద్ధపడిన వారు.
అందరూ పరలోకానికి వెళ్ళలేరు. ఒకవేళ బాప్తీసం పొంది ఉండొచ్చు, ఒకవేళ ప్రభు సన్నిధికి ప్రతి వారము వెళ్తూ ఉండవచ్చు. వెళ్ళినంతటిలో, బాప్తీసం తీసుకున్నంతట్లో, ప్రభు బల్ల తీసుకున్నంతట్లో, ఇవన్నిటి వల్ల ప్రభు రాకడికి మనం ఎత్తబడలేం. కానీ అతి ప్రాముఖ్యంగా మనము సాత్వికము కలిగిన వారిగా ఉండాలి. దీనిని బట్టి భూలోకాన్ని స్వతంత్రించుకుంటాం, పరలోకాన్ని కూడా స్వతంత్రించుకునే యోగ్యత మనకు దొరుకుతుంది. అయితే ఈ సాత్వికము అనగా అర్థమేమిటి అని చూసినట్లయితే, సాత్వికము అనగా కీడు సహించుటయే. అంటే ఎవరైనా మనకి కీడు తలపెట్టినప్పుడు సాత్వికంగా ఉండాలి, భరించేవారుగా ఉండాలి, మౌనంగా ఉండాలి. యేసు ప్రభు ఆయన కొడుతుంటే మౌనంగా ఉన్నాడట అండి. ఆయన వెనక నుండి తన్నింది ఒకరు, ముందు నుండి తన్నింది ఒకరు, కేరు చేసింది ఒకరు, ఆయన కొట్టింది ఒకరు. వివిధమైన రీతిలో ఆయన ఎంత హింసిస్తున్నా సరే ఆయన సాత్వికుడై ఉన్నాడు. అందుకనే ఈ రోజుని ప్రపంచవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఆయనను ఆరాధించే ప్రజలు కనపడుతూ ఉన్నారు. ఒక దేశానికి ఆయన ప్రభు కాదు, కానీ ప్రపంచ దేశానికే ప్రపంచ దేశాలకే ఆయన ఒక సాత్వికుడు, ఒక రక్షకుడిగా మనకు కనపడుతూ ఉన్నాడు. మనల్ని ఈ భూలోకాన్ని సమర్ సంపాదించుకోమని చెప్తున్నాడు. ఒక విధంగా ఆలోచించండి, మనము తిరిగి ఎవరికైనా కీడుకు ప్రతి కీడుగాని చేస్తే ఎవరిని మనం సంపాదించుకోగలమండి? ఈరోజు కుటుంబ విషయాల్లో మనం గమనించి వస్తే అత్తమామల మధ్య, అంటే అత్తాకోడల మధ్య ఎన్నో విభేదాలు కలుగుతూ వస్తున్నాయి. ఎవరినో కుటుంబము శాంతి సమాధానంతో ఉండలేదు. కారణం సాత్వికం కొరువైపోయి. ఎప్పుడైతే నువ్వు మౌనంగా ఉండి ఎన్ని మాటలు అంటున్నా సరే నువ్వు సాత్వికంతో సమాధానం కలిగిన వాడిగా నువ్వు ఉంటే వారిని, ఆ కుటుంబాన్ని నువ్వు సంపాదించుకోగలవు, ఆ ప్రాంతాన్ని నువ్వు సంపాదించుకోగలవు. అయితే ఒక మాట అంటున్నాడు ఇక్కడ. రెండోది ఏం చేయమని చెప్తున్నాడంటే, కీడుకు ప్రతి కీడును చేయవద్దని చెప్తున్నాడు. రెండోది, ఒకవేళ కీడు చేసినా సరే వాళ్ళకి మేలు చేయము అంటున్నాడు. ఇది సాత్వికం. సాత్వికం అంటే కీడు చేసిన వాడికి కీడు చేయకూడదు, కీడు చేసిన వారికి మేలు చెయ్యాలి అంటాడు. అందుకని ఇక్కడ మనం గమనించి చూసినట్లయితే యేసు ప్రభు కీడు చేసిన వాడు కీడు చేయలేదు, అద్భుతమైన రీతిలో అతన్ని ప్రేమించాడు. అందుకనే ఇస్కరియోతు యూదా ఏం చేశాడు తెలుసా అండి? ముప్పై వెండి నాణ్యాలకి ప్రభుని అమ్మేశాడండి ఆయన.
ఆయన అమ్మేశాడు. అమ్మేసినా సరే అమ్మేసినా సరే ఆయన ముద్దు పెట్టుకున్నాడంట. ఆయన యేసు మీరు వచ్చి పట్టుకుని వారిని గుర్తించి అని చెప్తూ ఉన్నాడట. అంటే ముద్దు పెట్టుకుంటాను నేను, వెంటనే వచ్చి మీరు పట్టేసుకోండి అని చెప్తూ ఉన్నప్పుడు యేసు ప్రభు ఒక మాట చెప్తాడండి. అక్కడ అద్భుతకరంగా మాట్లాడతాడండి. చూడండి, చూద్దాం. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము నలభై ఎనిమిది నుండి యాభైవ వాక్యం దాకా మనం చదువుకుందాం.
ఆయనను అప్పగించువాడు ఎవరిని ముద్దు పెట్టుకుందునో ఆయనే యేసు.
ఆయనను అప్పగించువాడు ఎవరిని ముద్దు పెట్టుకుందునో ఆయనే యేసు.
ఆయనను పట్టుకునుడని వారికి గుర్తు చెప్పి వెంటనే యేసునొద్దకు వచ్చి, బోధకుడా, నీకు శుభమని చెప్పి ఆయనను ముద్దు పెట్టుకొనెను.
ఆయనను పట్టుకునుడని వారికి గుర్తు చెప్పి వెంటనే యేసునొద్దకు వచ్చి, బోధకుడా నీకు శుభమని చెప్పి ఆయనను ముద్దు పెట్టుకునెను.
యేసు, చెలికాడా,
యేసు అబ్బా ఎంత అద్భుతకరంగా పిలుస్తున్నాడు చూడండి. చెలికాడా,
నీవు చేయవచ్చినది చేయుమని
నీవు చెయ్యవచ్చినది చెయ్యమని అతనితో చెప్పగా వారు దగ్గరికి వచ్చి ఆయన మీద పడి ఆయనను పట్టుకునుడి.
అతనితో చెప్పగా, వారు దగ్గరికి వచ్చి ఆయన మీద పడి ఆయనను పట్టుకునిరి.
చూడండి, ఇక్కడ ఒక్కటిసారి గమనించండి మనం అందరం. యేసు ప్రభు శిష్యుల్లో ఒక శిష్యుడు యూదా. ఈయన ప్రభుతోనే తిరిగాడు, ప్రభుతోనే ఉన్నాడు. అద్భుతమైన రీతిలో ప్రభు అతన్ని ప్రేమించాడు, ప్రేమింపబడ్డాడు. అయితే ఈయన ముప్పై వెండి నాణ్యాలకి ఇతన్ని అమ్మేస్తూ ఏమని చెప్తున్నాడంటే, నేను ఎవరిని ముద్దు పెట్టుకుందనో అతనే యేసు, అతన్ని పట్టుకోండి అని చెప్తున్నారు. యూదా ఒక్కసారి గమనించండి, వస్తూ వస్తూ యేసు కంట పడగానే ఏమంటున్నాడంటే, యేసు యొద్దకు వచ్చి, బోధకుడా మీకు శుభమని చెప్పాను.
బోధకుడా, నీకు శుభమని చెప్పి ఆయన
ఇక్కడ శుభం చేశాడంటే అపశుభం చేశాడా? అపకీర్తి చేశాడా? శుభం చేశాడా? ఒకసారి ఆలోచించండి. కీడు చేయటానికి వచ్చి మేలు మాటలు చెప్తూ నీకు శుభము కలుగునుగాక. అయినా యేసుకు తెలుసు, తన హృదయాన్ని ఎరిగినవాడు. అందుకనే యాభయో వాక్యంలో అంటాడు, యేసు చెలికాడా చెలికాడా, ప్రియమైన వాడా, అద్భుతమైన రీతిలో ప్రేమిస్తున్నాడండి, సాత్వికంతో మాట్లాడుతున్నాడండి.
యేసు, చెలికాడా, నీవు చేయవచ్చినది
అప్ప చెప్పేస్తున్నా సరే, నువ్వు నన్ను అప్ప చెప్పటానికి వచ్చావో, నువ్వు ఏ పని చేయటానికి వచ్చావో ఆ పని చేయమని చెప్తున్నాడండి. ఆయన ఎంత సాత్వికుడో చూడండి. ఆయన తన్నుకు తానుగా అప్పచెప్పేసుకున్నాడు. ఈరోజు ప్రభు నమ్ముకుని నువ్వేం అప్ప చెప్పుకున్నావు తల్లి?
నీ నోటిని, నీ గుణాన్ని, నీ లక్షణాన్ని ఏం అప్పచెప్పుకున్నావు? నువ్వు ఎట్లా సిద్ధపడుతున్నావు? ఈరోజు నీ వాక్యం వింటున్న నీవు సాత్వికంతో సిద్ధపడు. అనేక మందికి మంచిగా సమాధానం ఇవి. సాత్వికంతో ఉండు, అనేక మందిని మనం సంపాదించుకోగలం. ఆయన తిరిగి ఏమీ మాట్లాడలేదు. అక్కడ చూడండి, ఇక్కడ యేసు ప్రభు ఎన్నో బాధలు మనం చూస్తే యేసు ప్రభు ఎన్నో బాధలు పడినట్టుగా కనపడుతుంది. దాని అంతటికి చెప్పటానికి సమయం లేదు. కానీ యేసు ప్రభు ఈ ఇస్కరియోతు యూదా అప్పచెప్పేసిన అతన్ని ప్రేమించాడు. అలాగే వెనక నుండి కొట్టారు ఆయన్ని, ఉమ్మి వేశారంటండి, ఆయన్ని ఉమ్మి వేశారంట. మత్తయి సువార్తలో ఐదవ అధ్యాయము ఐదవ అధ్యాయము పదకొండవ వాక్యంలో ఇలా రాయబడి ఉంటుంది కదా, ఏమని? నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద చెడ్డ మాటలెల్లా పలికినప్పుడు మీరు ధన్యులు, పరలోకమందు మీ ఫలము అత్యధికమగును అంటూ మీరు అప్పుడు ఏం చేయాలంటే సంతోషించి ఆనందించండి అన్నాడు. ఎందుకు చెప్పాడండి యేసు ప్రభు వారు అంటే, నేను సాత్వికుడును, నేను భరించాను. అక్కడ కింద ఇంకో మాట రాయబడి ఉంటుంది, అనేక మంది ప్రవక్తలు ముందుగా మీ కొరకు అలా హింసించబడిరి అని రాయబడింది అక్కడ మత్తయి సువార్త. కాబట్టి నా ప్రియ దైవ జనాంగమా, మీరు గమనించవలసిన విషయం ఏమిటంటే విషయం ఏమిటంటే ఆయన యందు నీవు సాత్వికుడిగా ఉండాలని ప్రభు వాక్యము సెలవిస్తుంది. నువ్వు సాత్వికుడిగా ఉండు. ఇక్కడ అంటున్న మాటను మనం గమనించి మరొక్కసారి మనం చూసినట్లయితే సాత్వికంగా ఉంటే భూలోకమును మనం స్వతంత్రించుకుంటాం. సంఖ్యాకాండంలో ఒక భక్తుడి కోసం మనం చూద్దాం. సంఖ్యాకాండంలో మోషే అనే భక్తుడు మనకు కనపడతాడు. యెహోవా మన తండ్రి అయిన దేవుడు అతని కోసం గొప్ప సాక్ష్యమును కూడా ఇస్తాడు. చూడండి ఏమని రాయబడుతుందంటే, యెహోవా ఆ మాట వినెను, మోషే భూమి మీదనున్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు.
ఆ మాట విని మోషే భూమి మీదనున్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు.
దేవుడే సాక్ష్యం ఇస్తున్నాడండి. ఈరోజు మన ప్రాంత ప్రజలు మనకు సాక్ష్యం ఇవ్వాలి. మీరు వెళుతున్న సంఘం సాక్ష్యం ఇవ్వాలి. మీరు వెళుతున్న సంఘ సేవకుడు సాక్ష్యం ఇవ్వాలి. మోషే కోసం దేవుడే సాక్ష్యం ఇస్తున్నాడు. ఎంత సాత్వికుడో తెలుసా అండి ఈయన ఈయన ఎంత సాత్వికుడో అనేది మనం గమనించి చూస్తు చూచినట్లయితే, ఆయన ఇశ్రాయేలు ప్రజలు నడిపిస్తూ ఐగుప్తు దేశంలో నుండి ఇశ్రాయేలు ప్రజలు నడిపిస్తూ అనేకమైన అంటున్నాడు ఇక్కడ ఇరవై లక్షల ప్రజలను అంటే ఇశ్రాయేలీలను ఆయన ఐగుప్తు ప్రజల్ని విడిపిస్తూ వచ్చినప్పుడంట ఆయన మీద అరణ్యములో ఆయన మీద సనుక్కున్నారంట, విసుక్కున్నారంట, అతని మీద చెడ్డ మాటలల్లా చేశారంట, మోసే మీద తిరుగుబాటు చేశారట. అయితే మోసే వారు ఎదుట కానీ దేవుని ఎదుట కానీ సాగిలపడ్డాడట.
మనుషులు ఎదుట సాగిలపడ్డాడట, దేవుని ఎదుట సాగిలపడ్డాడట. ఊరకనే ఉండండి, ఊరకనే ఉండండి అని వాళ్ళు బ్రతిమలాడుకున్నాడట. సాత్వికంతో సమాధానం చెప్పాడట. మోషే ఇరవై లక్షల ప్రజల్ని నడిపించగలిగాడంటే కారణం సాత్వికుడుగా ఉండటం వల్ల. ఈ రోజును మనము కూడా ఒక సాత్వికులుగా మనం ఉండినట్లయితే ఈ భూలోకాన్ని మనము స్వతంత్రించుకోగలము. ఎందుకు ఈ మాట చెప్పాడంటే పదహారో అధ్యాయం మూడో వాక్యములో కనపడుతుంది. మోషే అహరోనుకు విరోధముగా పోగుపడి, మీతో ఇంకా మాకు పని లేదు,
పోగుపడి మీతో మాకింక పని లేదు, ఈ సర్వ సమాజంలోని ప్రతి వాడును పరిశుద్ధుడే, యెహోవా వారి మధ్యనున్నాడు, యెహోవా సంఘము మీద మిమ్మును మీరేల హెచ్చించుకుంటున్నారనగా మోషే ఆ మాట విని సాగిలపడెను.
ప్రతివాడును యెహోవా వారి మధ్యనున్నాడు, యెహోవా సంగము మీద మిమ్ములను మీరేల హెచ్చించుకునిచున్నారా? మోషే ఆ మాట విని సాగిలపడెను.
అటు తర్వాత అతడు కోరేహుతోను వాని సమాజముతోను ఇట్లనెను, వారు ఎన్నోసార్లు మోషే ఎదుట కీడు చేయుచున్నను
అటు తర్వాత అతడు కోరేహుతోనూ ఇట్లనెను, వారు ఎన్నోసార్లు మోషే ఎదుట కీడు చేయుచుండెను,
కీడు చేయుచున్నను సహించుచూనే వచ్చెను.
సహించుచునే వచ్చింది. ఎంత అద్భుతం అండి! ఈరోజు మన పితరులు ఎందరో హింస పొందిన వాళ్ళు సాత్వికులుగా ఉండగలిగారు. ఈ సాత్వికుడిగా ఉండినందునే ఆయన ఉన్నతమైన కృపను పొందుకోగలిగాడు. ఈ రోజును మనము కూడా సాత్వికులుగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. మోషేలాగా ఇల్లంతట్లో నమ్మకమైన వాడు, భూలోకంలో అందరికన్నా ఆయన సాత్వికుడిగా ఉన్నాడట. యేసు ప్రభు సాత్వికుడిగా ఉండి, తల్లి నిన్ను సంపాదించుకున్నాడు, నీ కొరకు రక్తం కార్చాడు, నీ కొరకు ప్రాణం పెట్టాడు. నీవు కూడా సిద్ధపడతావా? సాత్వికంగా ఉంటావా? జగడము ఆడవద్దు, ఎవరి మీద కూడా తిరగబడవద్దు. ఏమండి ఇక్కడ ఏమంటున్నాడు? మొదట్లో మనము చదివిన మాటలు అయ్యే, దూషింపక, ఎవరిని దూషింపక, జగడమాడని వారు కానీ శాంతులనై ఉండవలెనని వారికి జ్ఞాపకం చేయమని చెప్పాడు.
జగడమాడని వారును శాంతులనే ఉండవలెనని వారికి జ్ఞాపకం చేసి.
ఈ సిద్ధపడు సిద్ధపరచు ఆత్మీయమైన సందేశంలో మీకు మేము జ్ఞాపకం చేసినది ఏమిటంటే, ప్రభు నన్ను చెప్పమన్న మాట ఏమిటంటే, ప్రతి సత్కార్యము చేయుటకు సిద్ధపడి ఉండవలెననియు. ఎందుకు అంటే మనుషులందరి ఎదుట సంపూర్ణమైన సాత్వికమును కనుపరుచుచు ఎవరిని దూషింపక జగడమాడని వారుగా ఉండక అని చెప్తూ ఉన్నాడు. ఎవరి దగ్గర కూడా జగడమాడని వారిగా ఉండవద్దు. ప్రభు రాకడికి మనం సిద్ధపరచబడే వారి వారై ఉన్నాము. అందుకని సంఘాన్ని చెప్తున్నాడు, సంఘాన్ని ఈ విధంగా సిద్ధపరచు, మనుషులందరి ఎదుట ఎట్లా బ్రతకాలో సిద్ధపరచు అని ప్రభు చెప్పారు. ఈ రోజును కూడా మనతో ఈ మాట మాట్లాడుతున్నాడు. ఈ వీడియో చూస్తున్న నా ప్రియమైన దైవ జనాంగమా, మరి మీరు ఎలాగా సిద్ధపడుతున్నారో ఒకసారి ఆలోచించండి. ప్రభు సన్నిధిలో నువ్వు సిద్ధముగా ఉండు, సిద్ధముగా ఉండు, ప్రభు రాకడికి సిద్ధపరచబడు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని చూస్తున్న మీరు అనేక మందికి వీటిని షేర్ చేయండి, అనేక మందిని సిద్ధపరచండి. ఇక మీదట మీరు కూడా సాత్వికంగా ఉండుటకు మీరు సిద్ధపడతారని ప్రార్థిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాము. Praise the Lord.